గండ దీపం తయారు చేస్తున్న పోషమ్మ బోనం మీదకి. ఈ విధంగా కాటన్ తోటి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాటన్ అంటే మనం దూది అంటాం కదా, పత్తి అని కూడా అంటారు. దీంతో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాటన్ క్లాత్, వైట్ క్లాత్ తోటి తయారు చేస్తే ఏంటంటే అది చాలా లావుగా ఉంటుంది, చాలా పెద్దగా దీపం వస్తుంది, తొందర అది చిప్ప తొందర వేడెక్కుతుంది. ఈ విధంగా అయితే చిప్ప వేడెక్కదు, మనకి వేడి కాదు తల కూడా. చూడండి, ఈ విధంగా కాటన్ను మనం పువ్వు వత్తిలాగా చేసుకున్నాం. పువ్వు వత్తి అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఆ కాటన్లో సీడ్స్ అట్లనే ఉంచాను, గింజలు పత్తిలో గింజలు అట్లనే ఉంచేసి నేను ఈ విధంగా తయారు చేసుకున్నా. చేసుకొని చిప్పలో వేసి పువ్వు వత్తిని చిప్పలో వేసి పైన బియ్యం పోసుకున్నా బరువు ఉండడానికి. ఆ బియ్యం సపోర్ట్ ఉంచిన నేను దానికి పత్తికి సపోర్ట్ ఉంచాను. చూడండి, ఇట్లా మంచిగా డబుల్ చేసిన దాన్ని. కొంచెము మనము తాలుస్తాం కదా దీపము, అది వత్తిని తాల్చి ఆ వత్తిని నేను డబుల్ చేసిన, వెనక్కి మలిచిన అన్నట్టు. మలిచి గట్టిగా పేనిన, మంచిగా పేని పైన బియ్యం పోసి ఆ బియ్యాన్ని సపోర్ట్గా చేసి ఈ విధంగా ఉంచుకున్నట్టయితే మనకి అసలు ఎన్ని గంటలైనా నిండుకోకుండా ఉంటుంది దీపము. మనం ఆ కాటన్ క్లాత్ తోటి చేసుకుంటే ఏంటంటే చాలా మండుతుంది, పైకి ఉంటుంది, చాలా పొడుగ్గా ఉంటుంది. అది మళ్ళా తొందర చిప్ప వేడెక్కుతుంది. ఆ చిప్పతో పాటు మన బోనం కూడా వేడెక్కుతుంది, మన తల కూడా వేడవుతుంది. అసలు చాలా అసలు ప్రమాదాలు కూడా జరిగినాయి చాలా. అందుకని ఈ విధంగా కాటన్ తోటి ఈజీగా చేసుకోవచ్చును. ఇట్లా మంచిగా బియ్యం పోసుకోవాలి, పైన నూనె పోసి తర్వాత బియ్యం పోసినట్టయితే, ముందే బియ్యం పోసిన చూసిండ్రు కదా మీరు ఇంతకుముందు, బియ్యం పోసి దానిపైన నూనె వేసిన, నూనె వేసి ఈ విధంగా అంటు పెట్టినట్టయితే చాలాసేపు ఉంటుంది, మంచిగా వెలుగుతుంది. బాగా పొడుగ్గా ఉండనియద్దు, చిన్నగానే ఉండనియాలి. పొడుగ్గా ఉంటంటే తొందరగా నిండుకుంటుంది అది దీపం. నేను ఇప్పుడు చేస్తున్నా చూపించడానికని, ఇంకా బోనము అదంతా పూజించలేదు. నేను ఇట్లా ఇట్లా అంటించుకోవచ్చు అని చెప్పడానికి చేసిన అన్నట్టు. ఇట్లా నూనె వేసుకున్నట్టయితే అది ఒక 4 గంటలు 5 గంటల వరకు అట్లనే ఉంటుంది. మనం నూనె మంచిగా అయిపోయిన కొద్దీ నూనె వేస్తూ ఉంటే ఎన్ని గంటలైనా ఉంటుంది అన్నమాట. ఈ వత్తి మంచిగా నానబెట్టుకోవాలి మనము, ఒకరోజు ముందైనా నానబెట్టుకోవచ్చు ఈ విధంగా, లేకపోతే ప్రొద్దున సాయంత్రం ఉంటే ప్రొద్దున నానబెట్టుకోవచ్చు. ఒకవేళ ప్రొద్దున బోనము ఎత్తేది ఉంటే ఒకరోజు ముందే నానబెట్టుకున్నట్టయితే ఇంకా మంచిగా వెలుగుతూ ఉంటుంది. అసలు మనం అక్కడికి గుడికాడికి వెళ్ళేదాకా కూడా వెలుగుతూ ఉంటుంది. బాగా పొడుగ్గా ఈ విధంగా క్లాత్ తోటి చేసినట్టయితే నేను ఈ విధంగా కచ్చిప్ తోటి తయారు చేస్తున్నా, చూపిస్తున్నా.
తయారు చేయడము. కాటన్ క్లాత్ తోటి చేస్తారు నార్మల్గా అయితే. ఇట్లా వడదింపుతారు, తింపి చేస్తారు గండ దీపము. అది చాలా ప్రమాదం అసలు అట్లా చేయడం. అది వంగిపోతుంది, వేరే పక్కన వాళ్ళ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. అది చాలా పొడుగ్గా ఉండడం వల్ల. ఇట్లా కాటన్ తోటి చేసుకోవడం వల్ల ఏంటంటే సులభంగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, మళ్ళా మంచిగా ఉంటుంది దీపం కూడా.